ఆ వెంకటేశ్వర స్వామి దయతో మనం వెళ్దాం. కేకే సర్వేస్తో మీరు ప్రయాణం చేయండి. మరో జిల్లా చిత్తూరు జిల్లాకు చూద్దాం. కేకే సర్వేస్ నుంచి ఆదరిస్తున్నటువంటి కేకే సర్వేస్ ఏం చెప్తారా, ఫైనల్గా ఏం నియోజకవర్గాలు ఎలా ఎవరు గెలుస్తారని చెప్తున్నటువంటి వెయిట్ చేస్తున్న శేష ప్రజానీకానికి thank you అండి. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మనం ఒక్కొక్క నియోజకవర్గాన్ని పరిశీలిద్దాం. దాంట్లో మొట్టమొదటిగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మనం ఎవరి వైపు మొగ్గు చూపకుండా, ఎవరి వైపు పక్షపాతం లేకుండా మన మాటలు, మన దొర్లే మాటలు, మన నోట్లోంచి పలికించే మాటలు క్లారిటీగా, క్లుప్తంగా, స్పష్టంగా, నిజాయితీతో, నిర్భయంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ తిరుపతితో మొదలు పెడదాం. ఇక్కడ తిరుపతిలో మొదలు పెడితే మనకు కూటమి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు గారు కంటెస్ట్ చేస్తున్నారండి. అలాగే మనకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా భూమన అభినయ్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. భూమన అభినయ్ రెడ్డి గారికి ఎంత అవకాశం ఉందో మరి తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు గారికి కూడా అంతే అవకాశం ఉంది. మరి ఎలా వైపు మొగ్గు చూపుతుంది? ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుపొందేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. మెజారిటీ చాలా తక్కువ ఫ్యాక్టరీలో ఉంది. అలా అని చెప్పి కొద్దిగా సంశయించినా, కొద్దిగా లూజ్ చేసినా కానీ ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ తీసుకెళ్లేదానికి ఆస్కారం ఉంది. ఏముందో ఎడ్జ్ ఉన్నప్పటికి కూడా, టైట్ ఫైట్ ఉన్నప్పటికి కూడా ఎడ్జ్ కూటమి వైపే మొగ్గుతుంది కాబట్టి ఇప్పుడు మనం కూటమి వైపే తీసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఆరణి శ్రీనివాసులు ఆరకుండా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందండి. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనం వెంటనే శివయ్య దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మనం ఓవర్ టు శ్రీకాళహస్తి. చిత్తూరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో ఇక్కడ కూటమి అభ్యర్థిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూటమి గెలుచుకునే దానికి ఆస్కారం ఉందనో, మరి శివయ్య గారి సన్నిధిలో శ్రీకాళహస్తిలో ఎవరు గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది? ఇక్కడ ఖచ్చితంగా చూస్తుంటే ఓవరాల్గా ఫ్యాక్టర్ కూటమి అభ్యర్థి గెలుచుకునే దానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇక్కడ వెంకట సుధీర్ రెడ్డి గారు గెలుచుకునే దానికి నూటికి నూరు పాలు అవకాశం ఉందని ఈ కేకే సర్వీస్ నుంచి, కేకే నుంచి వచ్చే ఆఖరి మాట. చిత్తూరు జిల్లాలో మరో నియోజకవర్గం తీసుకుందాం, సత్యవేడు. సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం అండి. ఇక్కడ కూటమి అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నుక్కతోటి రాజేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. కూటమి గెలుస్తుందా, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా అని చాలా టఫ్ ఫైట్. మామూలుగా ఎస్సీ నియోజకవర్గం కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటుందేమో, ఎస్సీ నియోజకవర్గం కదా అనుకుంటున్నాం. బట్ ఇక్కడ యాక్చువల్లీ కూటమికి క్లియర్ కట్ మెజారిటీ కనపడుతుంది. కోనేటి ఆదిమూలం గారికి ఎడ్జ్ ఉంది. పోటాపోటీ ఉన్నప్పటికి కూడా ఫైనల్గా ఫేవరింగ్ టు కూటమి, లాస్ట్లో కొద్ది మెజారిటీతో కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. కానీ ఏ మాత్రం సడలించినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ తీసుకునేదానికి ఆస్కారం ఉంది. సో ఇదండి సత్యవేడు నుంచి మనకు వస్తున్నటువంటి రిపోర్ట్లు. అలాగే తీసుకుందాం మరో నియోజకవర్గం చంద్రగిరి. చంద్రగిరిలో కూటమి అభ్యర్థిగా వెంకటమణి ప్రసాద్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. పులివర్తి వెంకటమణి ప్రసాద్ గారు కూటమి నుంచి కంటెస్ట్ చేస్తుంటే, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి ఇద్దరు బలమైన వ్యక్తులే, ఇద్దరు బలమైన పార్టీ నుంచి వస్తున్నారు. ఇద్దరికి బలంగా అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గం చంద్రగిరి. కొంచెం ఏమార్చినా ఎవరికొవరికి చేకిచ్చి చేజిక్కించుకునే ఆస్కారం ఉంది. ఇక్కడ టఫ్ ఫైట్ నెలకొంది. ఎవరికి ఎప్పుడు గెలుస్తుందో, ఎలా గెలుస్తుందో, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారో చెప్పడానికి కష్టంగా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ స్లైట్ మార్జిన్ ఉంది. అది దాటేస్తే మార్జిన్ కూడా పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ వారం రోజులు పోల్ మేనేజ్మెంట్ విలేజ్ వారీగా కాన్సన్ట్రేట్ చేసి పాకెట్స్ టచ్ చేసి ఏ విధంగా ఓట్లు కన్వర్ట్ చేసుకుంటారో, చంద్రగిరి పైన గిరి పైన గిరి కొండ మీద కొండ మీద ఎగరేయాలనికి జెండా సిద్ధంగా చేసుకొని అక్కడ ఎగరేసేదానికి ఆస్కారం ఉంది. రెండు పార్టీలకి అవకాశం ఉంది. నగరి నియోజకవర్గం నగరి నియోజకవర్గం చాలామంది గుర్తుపట్టలేరు, కానీ రోజా గారిని మర్చిపోలేరు, రోజా గారిని గుర్తు తెచ్చుకోలేకుండా ఉండలేరు. కాబట్టి ఆబ్వియస్గా రోజా గారు అందరికీ గుర్తుంటారు. మినిస్టర్గా చేశారు, ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా చేశారు. మీకు జబర్దస్త్లో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సో ఆర్కే రోజా గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే గాలి భానుప్రకాష్ గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. మరి ఎలా అండి? ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ ఫేవర్గా ఉన్న నియోజకవర్గం. మరి ఆర్కే రోజా సినిమా యాక్టరు, మరి టీవీ ఛానల్స్లో అందరికీ బాగా సుపరిచితం. మరి ఆర్కే రోజా గారు గెలుస్తారా, భానుప్రకాష్ గారు గెలుస్తారా? చాలా టఫ్ ఫైట్ ఉందండి ఇక్కడ. ఎందుకంటే సమీకరణాలు ఖచ్చితంగా ఇద్దరికీ ఫేవరింగ్ ఉన్నాయి. ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజారిటీతో గెలిచేదానికి లేదా ఓడేదానికి ఆస్కారం ఉంది. స్లైట్గా కూటమి వైపు పాజిటివ్ నోట్ కనపడుతుంది, కానీ రోజా గారు ఖచ్చితంగా తిరిగి చేసుకోగలిగితే, పాకెట్లు టచ్ చేయగలిగితే కన్వర్ట్ చేసుకునేదానికి ఓట్ బ్యాంకింగ్ క్లియర్ కట్ కనపడుతుంది. ప్రస్తుతానికైతే స్టిల్ మనం దీన్ని టఫ్ ఫైట్లోనే ఎంచుకుంటున్నాం. ఎందుకంటే ఇద్దరికి ఇప్పటికీ అవకాశం ఉందని కేకే సర్వీస్ బలంగా నమ్ముతుంది. కాబట్టి నగర నియోజకవర్గం ఖచ్చితంగా టఫ్ ఫైట్లో ఉంచుతున్నామండి. ఇకపోతే చిత్తూరు, గంగాధర నెల్లూరు, జీడీ నెల్లూరు అంటారండి, ఎస్సీ నియోజకవర్గం ఇది. ఇక్కడ కూటమి అభ్యర్థిగా డాక్టర్ విమి విఎం థామస్ గారు కంటెస్ట్ చేస్తుంటే, అలాగే ఇక్కడ కాలతూరు కృపాలక్ష్మి గారు కంటెస్ట్ చేస్తున్నారు. కలతూరు కృపాలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీని కంటెస్ట్ చేస్తూ అటు కూటమిని ఓడించగలరా? మరి ఫేవరబుల్గా ఉంటుందా? ఆల్రెడీ గంగాధర నెల్లూరు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటుందా? ఎస్ అట్స్ కరెక్టే. కృపాలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడ గెలుపొందేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. చిత్తూరు జిల్లాలో కృపాలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ నుంచి గంగాధర నెల్లూరు నుంచి ఎగరేసేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. ఇది ఫైనల్. చిత్తూరులో మరో నియోజకవర్గం తీసుకుందాం. ఏ ఏదో కాదు, చిత్తూరే తీసుకుందాం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తుంది విజయానంద రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తుంటే, అలాగే కూటమి అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి ఎవరికి ఫేవరబుల్గా ఉంటుంది? ఆబ్వియస్లీ కూటమిగా కాదు, ఇది వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా గెలుచుకునే సీటు. చిత్తూరు టౌన్లో వైఎస్ఆర్సీపీ జెండా, విజయానంద రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ ఖచ్చితంగా ఎగరేసేదానికి ఆస్కారం నూటికి నూరు శాతం ఉంది. ఇక్కడ చిత్తూరు టౌన్లో, చిత్తూరు హెడ్ క్వార్టర్స్లో, చిత్తూరులో మటుకు వైఎస్ఆర్సీపీ గెలిచేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది.
చిత్తూరులో మనం తీసుకున్నటువంటి మరో నియోజకవర్గం పూతలపట్టు అండి. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ కూటమి అభ్యర్థి డాక్టర్ కె మురళీమోహన్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ కుమార్, ఎం సునీల్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆబ్వియస్లీ ఎస్సీ నియోజకవర్గం, ఇది యాక్చువల్లీ ఫేవర్ టు వైఎస్ఆర్సీపీ. కూటమి అభ్యర్థి, కూటమి వల్ల డాక్టర్ కె మురళీమోహన్ గారు ఇండివిజువల్గా తను తిరుగుతున్న వల్ల, తను కన్వర్ట్ చేసుకుంటున్న ఓట్ బ్యాంకింగ్ వల్ల రకరకాల ఫ్యాక్టర్స్తో ఇక్కడ ఖచ్చితంగా టఫ్ ఫైట్ నెలకొంది. ఏముందో స్లైట్ ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉన్నప్పటికీ కూడా ఇద్దరికీ అవకాశం ఉంది కాబట్టి ఇది టఫ్ ఫైట్లో ఉంచుతున్నాం. ఎవరైనా గెలుచుకోవచ్చు. ఈ లాస్ట్ మూమెంట్లో పోల్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటే పూతల పట్టు ఎవరికి వెళ్ళినా అవకాశం, ఆశ్చర్యం కలగాల్సిన అవసరం లేదు. సో ఇద్దరికి గెలుపు అవకాశాలు సమానంగా ఉన్నాయి. చిత్తూరులో మనం వెళ్దాం మరో నియోజకవర్గానికి. చిత్తూరులో మనం తీసుకుంటున్న మరో మరో నియోజకవర్గం పలమనేరు. పలమనేరు అమర్నాథ్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు, ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు కూటమి నుంచి. అలాగే ఎన్ వెంకటేగౌడ, అలాగే వెంకటగౌడ్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు, ఎన్ వెంకటగౌడ్ గారు. మరి ఎవరికి అవకాశం ఉంది? అమర్నాథ్ రెడ్డి గారు బలమైన క్యాండిడేట్, వెంకటగౌడ్ గారు లోకల్గా బలమైన క్యాండిడేట్. సో ఆయనకి సపోర్ట్ ఉంది. ఎవరు గెలుచుకుందానికి ఆస్కారం ఉంది? ఖచ్చితంగా చిత్తూరు పలమనేరు కూటమి వైపే చూస్తున్నాయి. గెలుపు గుర్రాలు కూటమి వైపే పరిగిస్తున్నాయి. కేవలం కూటమి జెండా మేము రెపరెపలాడే ఎగరేదానికి ఆస్కారం ఉందని ప్రజలు నమ్ముతున్నారు. అక్కడ నియోజకవర్గ ప్రజలు ఎక్కువ కూటమి వైపు మల్లుతున్నారు, మారుతున్నారు. పలమనేరు అమర్నాథ్ రెడ్డి గారు గెలిచడానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇది ఫైనల్. కేకే ఒక మాట చెప్తే వెనక్కిపోయేది ఉండదు. చిత్తూరులో మనం తీసుకుంటున్నటువంటి మరో ఇంపార్టెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పార్టీ అధ్యక్షుడు ఇక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఓడుతారా, గెలుస్తారా, లేదా ఓవరాల్గా ఉన్నటువంటి పర్సంటేజ్ తగ్గుద్దా, లేదా ఎలా ఉంటుందని ఫ్యాక్టర్స్, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అలాగే అపోజిషన్ కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే కేఆర్జే భరత్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కూటమి రాష్ట్ర వ్యాప్తంగా గెలుస్తున్న నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్గా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో పర్సంటేజ్ తగ్గేదానికి ఆస్కారమే లేదండి. మంచి మెజారిటీతో కుప్పం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు గెలుపొందేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వేస్ నుంచి వచ్చే ఆఖరి మాట. తీసుకుందాం మరో నియోజకవర్గం చిత్తూరు నుంచి తంబాలపల్లె. తంబాలపల్లిలో చంద్రారెడ్డి గారు కూటమి తరపు నుంచి కన్ మనకు పోటీ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నుంచి ద్వారకానాథ్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది? ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంటుందా? ఇద్దరు పెద్ద ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు, బలాబలాలు ఉన్నవాళ్ళు, ఆర్థికంగా గాను బలంగా గాను కొట్లాడగలిగిన వాళ్ళు, అవకాశం ఇరువైపులా ఉందనుకోవచ్చు. లేదండి, ఇక్కడ ఖచ్చితంగా కూటమి వైపే గెలుపు గుర్రాలు పరిగిస్తున్నాయి. జయచంద్రారెడ్డి గారు కూటమి జెండా ఇక్కడ ఎగరేసేదానికి నూటికి నూరు పాలు ఆస్కారం ఉంది. వంద శాతం ఇక్కడ తంబాలపల్లిలో కూటమి అభ్యర్థి జయచంద్రారెడ్డి గారు గెలవబోతున్నారు. ఇది ఫైనల్, కేకే ఆఖరి మాట.
చిత్తూరు జిల్లాలో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం పీలేరు. కూటమి నుంచి నల్లారి ఫ్యామిలీ నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తుంటే, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి సిహెచ్ రామచంద్రారెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారండి. మరి ఇద్దరిలో చాలా టఫ్ ఫైట్ ఉండొచ్చు, ఎవరు గెలవడం కష్టం చెప్పలేము అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు గెలిచేదానికి నూటికి నూరు పార్లు అవకాశం ఉంది. పీలేరు కూటమి మయం అవే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది ఆఖరి మాట, ఇదే ఫైనల్. ఇక చిత్తూరులో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం మదనపల్లి. ఎర్రగా టమోటాలాగా మండిపోతా ఉంది మదనపల్లి రాజకీయాలు. ఎవరు గెలుస్తారో కష్టంగా ఉందా, చెప్పడం కష్టంగా ఉందా? ఎందుకంటే ఇక్కడ కూటమి అభ్యర్థిగా షాజహాన్ బాషా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిసార్ అహ్మద్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి కూటమి నుంచి ఎవరు గెలుస్తారు, అవకాశం ఎవరికి ఉంది? మదనపల్లెలో ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలిచేదానికి నూటికి నూటికి నూరు పాలు అవకాశం ఉంది. భాష ఇక్కడ కూటమి జెండా ఖచ్చితంగా ఎగరేసేదానికి భాషా గారికి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మదనపల్లి కూటమిమయమయ్యేదానికి ఆస్కారం ఉంది. ఇదండి మదనపల్లి. చిత్తూరులో మనం తీసుకుంటున్నటువంటి నియోజకవర్గం పుంగనూరు. పుంగనూరులో కొడితే రాష్ట్రం మొత్తం నిలబడాలని, వినపడాలా కనపడాలా అని వైఎస్ఆర్సీపీ గట్టిగా ట్రై చేసింది. ఇక్కడ కూటమి అభ్యర్థిగా చెల్లా రామచంద్రారెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా గట్టిగా పోటీ ఉన్నారు. నెంబర్ టూగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్గా ఉన్నారు. ఆయనని మించి సలహాదారుడిగా ఇంకొకరు కనపడరు. ఖచ్చితంగా ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్గా బలంగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఆయన నిలబడ్డారు. అలాగే ప్రజలు కూడా ఆయన వైపుగా వైఎస్ఆర్సీపీ ఇక్కడ పుంగనూరులో మేము వదులుకోము అన్నట్టు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంచి మెజారిటీతో గెలుచుకునేదానికి నూటికి నూరు రూపాయల అవకాశం ఉంది. ఇది ఫైనల్. కేకే ఒకసారి చెప్తే వెనక్కి వెళ్ళే సమస్య లేదు. ఇది ఓవరాల్గా చిత్తూరు మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఓవరాల్గా ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాల్లో మారుతున్న సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. గెలుపు గుర్రాలు పరిగెత్తేది కూడా చాలా వేగంగా పరిగిస్తున్నాయి. ఎటువైపు పరిగిస్తున్నాయి? ఖచ్చితంగా కూటమి వైపు ఎనిమిది నియోజకవర్గాలు ఖచ్చితంగా నేను గెలవగలను, మేము గెలుచుకోగలమనే నియోజకవర్గాలు ఎనిమిది క్లియర్ కట్గా కనపడుతున్నాయి. కానీ కేవలం మూడు నియోజకవర్గాలు మాత్రం ఈ సీట్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్న సీట్లు మూడు మాత్రమే మనం చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా నువ్వా నేను అనుకునేది నేను చెప్పలేను బాబోయ్ అనుకున్న టఫ్ ఫైట్లు ఉన్న నియోజకవర్గాలు మూడు ఉన్నాయి. ఓవరాల్గా టోటల్గా చిత్తూరు ఓవరాల్గా ఉమ్మడి చిత్తూరు జిల్లా చూసుకుంటే ఎనిమిది నియోజకవర్గాలు ఖచ్చితంగా కూటమి గెలుచుకుందానికి ఆస్కారం ఉంటే మూడు నియోజకవర్గాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ కనబడుతున్నాయి. మరో నువ్వు మూడు నియోజకవర్గాలు నేను చెప్పలేను, నువ్వు చెప్పలేవు, ఎవరు చెప్పలేరు. ఆఖరికి ఎలక్షన్ కమిషన్ మాత్రమే తేల్చి చెప్పగలదు. ఎందుకంటే ఈ వారం రోజులు పోల్ మేనేజ్మెంట్, ఎలక్షన్ మేనేజ్మెంట్, డబ్బు మేనేజ్మెంట్ ఎవరైతే బలంగా చేయగలుగుతారో, వ్యక్తుల మేనేజ్మెంట్ ఎవరైతే బలంగా చేయగలుగుతారో వాళ్ళే మాత్రమే విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంతటితో సైనింగ్ ఆఫ్ ఫ్రమ్ చిత్తూరు జిల్లా, మీకేకే.